జహీరాబాద్ లో శివాజీ జయంతి ఢిల్లీకి అడ్డాగా నకిలీ మూటా నకిలీ ఉద్యోగితో నడిగడ్డ జిల్లాలో కలకలం తెలంగాణ తల్లి విముక్తి కోసం చరిత్ర ప్రసవించిన బిడ్డ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పద్నాలుగు నెలలు అజ్ఞాతంలో ఉన్నారు మంత్రి శ్రీనివాస్ రెడ్డి భూపాలపల్లిలో దారుణ హత్య శ్రీశైలంలో ఘనంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు న్యాయం జరగకపోతే వైసీపీలోకి వెళ్తాం ఆళ్లగడ్డ పాతురు వీధిలో తమ తల్లి అట్ల శ్రీదేవిని దారుణంగా చంపిన కేసులో ముద్దాయి ఏవి సుబ్బారెడ్డిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తోందని ఆమె కుమారుడు హర్షవర్దన్ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శించారు బుధవారం మీడియాతో అట్లా హర్షవర్దన్ రెడ్డి మాట్లాడుతూ తమ తల్లి హత్యకు గురై ఎనిమిది నెలలైనా ఏవి సుబ్బారెడ్డి బెయిల్ కూడా లేకుండా బయట తిరుగుతున్నారని అన్నారు తాము మారేందుకు నిర్ణయించుకున్నామన్నారు ఇక్కడే ఉంటూ ఇబ్బందులకు తెలిపారు నిందితులపై త్వరగా చర్యలు తీసుకోకుంటే నన్ను సాఫ్ట్వేర్ నుండి క్రిమినల్ గా చూస్తారని హెచ్చరించాడు మహిళను చూడకుండా చంపడంతో ఎంతో ముందును కాల్వలను ఏవి సుబ్బారెడ్డి ఆక్రమించుకున్నారని ఆరోపించారు ఏవి సుబ్బారెడ్డి వాహనాలను రోడ్డు మీద పెట్టడంతో మాకు ఎంతో ఇబ్బందిగా ఉందని మా వాహనాలను పార్కింగ్ చేసుకోవడానికి మాకు రోజు సమస్యగా మారిందని తెలిపారు మాకు న్యాయం జరగకపోతే వైసీపీ పార్టీలోకి వెళ్తామని తెలిపారు మనకు రీసెంట్గా అంటే మా మదర్ జూన్ ట్వంటీ ఫిఫ్త్ చనిపోయినారు అది అందరు తెలిసిందే అట్ల శ్రీదేవి వాళ్ళ కొడుకుని నేను సో ఏంటంటే మాకు ఇంకా ఈ ఇన్వెస్టిగేషన్ ఈ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ఇంకా పూర్తిగా అవ్వలేదు ఇందులో ముద్దయ్యన ఏవి సుబ్బారెడ్డి కానీ హుసేన్ రెడ్డి కానీ కేదార్నాథ్ కానీ వీళ్ళంతా ఇంకా బెయిల్ లేకుండా బయట తిరుగుతూనే ఉన్నారన్న కాబట్టి దీనికి మాకు పోలీసు వాళ్ళు ఏమి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో మాకు ఇంకొక క్లారిటీ లేదు ఇంకా వాళ్ళు తిరగడము ఏవి సుబ్బార్టీ రావడము వచ్చి మళ్ళీ ఈ గొడవలు స్టార్ట్ చేయడము ఆ కార్ దగ్గర పార్కింగ్కి మాకు ఇబ్బంది పెట్టడము ఆ మొత్తం ఆక్యుపై చేసినాడు ఆ ప్లేస్ అంతా మాకు ఎంట్రెన్స్ అంతా ఆకుపై చేయడము ఏమన్నా అంటే ఇది మున్సిపాలిటీది అని పోలీసు వాళ్ళు అనడము మేము కార్లు పెట్టుకుంటే మాత్రం అది మున్సిపాలిటీ ఇష్యూ మాత్రం కాదు మా కాస్త వరకు మాకు ఇదే ప్రాబ్లం అవుతుంది ఇన్ని ఇంకా ఎన్ని రోజులు ఇట్లా చేయాలనేది కూడా మాకు అర్థం అవ్వట్లేదు నేను ఈ యుఎస్కి వెళ్ళాల్సిన వ్యక్తినేమో ఈ ఈ గొడవల్లో స్టక్ అయిపోయి ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది నాకు దీనికి సొల్యూషనే లేదు అసలు పోలీసులేమో గొడవ ఎంతసేపు గొడవడూడదని ఆపుతారని ఆపటికే ట్రై చేస్తున్నారు అసలు యాక్చువల్గా చేయాల్సింది సొల్యూషన్ కావాలి మాకు ఇప్పుడు ఇంటికి కెమెరాలు దీమని చెప్పినాము మేము వచ్చేది పోయేది అన్నీ రికార్డ్ చేస్తున్నాడు ఆయన ఏవి సుబ్బార్టీ అది పట్టించుకోరు పోలీస్ వాళ్ళు మా కెమెరా పెడతాము మేము చూసుకుంటామని అంటారు వాళ్ళ కెమెరాలు తీపిస్తామన్నా ఇంతవరకు దీపించలేదన్న ఆయన థ్రెట్ ఉంది థ్రెట్ ఉంది నా ఇంటి కెమెరాలు లేకుండా నన్ను నన్ను నాకు థ్రెట్ ఉందని ఏవి అంటారు ఆయన ఏమన్నా ఫ్రీడమ్ ఫైటరా అన్న పది మందిని చంపిన ఆయన ఆయన నా థ్రెట్ ఉండకుండా అందరిని అందరిని చంపుతుంటే థ్రెట్ ఉండకుండా మళ్ళీ ఆయన ఇంటికే కెమెరాలు పెట్టుకుంటాడు అవి మేము వచ్చి ఏదంతా దాంట్లో చూసుకుంటా మమ్మల్ని అటాక్ చేస్తుంటాడు ఆడి మనిషిని సిగ్గు లేకుండా ఎట్లా అటాక్ అన్న ఇంటి ముందు ఇంతవరకు రాయలసీమ చరిత్రనే లేదన్న ఆడి మనిషిని చంపడము వచ్చి ఇప్పుడు పర్మిషన్ ఎస్పి సార్ ఆదిరాజ్ సార్ లీవ్లో ఉన్నాడు అని చెప్పి ఇప్పుడు వచ్చి ఉండడము వచ్చి వాళ్ళ వైఫ్ వాళ్ళ వైఫ్ అయితే అంత ఇది అన్నా ఇంకా వచ్చే కార్ దగ్గర మా మాకు అడ్డం పెట్టడము ఇంకా ఇన్ని ఎన్ని రోజులు అన్నా ఇవి మాకుంగా ఇంకా మాకు వేరే కథనే ఉండదా అన్న ఇదే అవుతుంది మాకుంగా మేమేమో ఈ ఇంత చదువులు చదివి ఈ ఈ గొడవల్లో దిగాల్సిన పరిస్థితి ఇక మా నాకు ఒకటన్నా నాకు కానీ ఇప్పుడు అది ఆ కారు విషయం కానీ మీకు ఇప్పుడు చూపిస్తాను అన్న విజువల్స్ కూడా ఆ కార్ విషయంది కానీ అది పబ్లిక్ ఇష్యూ అని అన్నప్పుడు ఈ ఆయన ఆకుపై చేసిన స్థలం కూడా పబ్లిక్ ఇష్యూ కిందికే వస్తుంది అది కూడా క్లియర్ చేపించాలి పోలీసు వాళ్ళు ఇప్పుడు కార్ది క్లియర్ చేపిస్తున్నప్పుడు ఇంటిది కూడా పడగొట్టేయాలా మరి ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయి కదా ఇంకేంటి చూస్తున్నారు ఇంకేంటి ప్రాబ్లము ఏవి స భయపడుతున్నారు అంతే ఆయన లేదా వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు డబ్బులు తీసుకోవడం ఏదో ఒకటి ఉంటుంది ఇంకా సమాజంలో మనిషికి మనిషికి సహాయం చేయడము ఉండే వాళ్ళని ఆదుకోవడము ఎంతో మార్పు వచ్చింది కానీ ఈ ఆళ్ళగడ్డలో ఇంకా ఈ ఆటవిక సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది ఎందుకు అధికారులు కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కరెక్ట్గా చేయకపోవడం ఎందుకు పని చేయకపోతున్నారు ప్రలోభాలకు కానీ ఒత్తిళ్ళకు కానీ లొంగి చేయాల్సిన బాధ్యత అనే వ్యక్తులు కూడా బాధ్యత రహితంగా వ్యవహరిస్తే ఇట్లాంటి క్రిమినల్స్ కానీ ఇంకా రౌడీలు కానీ ఎంతవరకైనా చేస్తూ పోతుంటారో సామాన్య మానవునికి సమాజంలో మేలు చేసే వ్యక్తికి సమస్యలు సృష్టిస్తూనే ఉంటారు ఎక్కడ దీనికి ఎండు ముద్దాయిలుగా ఉండి వాళ్ళు కే కేసులలో ఉండి ఉంటే వాళ్ళను కరెక్ట్గా ఏదైనా డీల్ చేయకుండా ఏమన్నంటే రూల్స్ ప్రకారం అని చెప్పి మాట్లాడుతూ ఉంటే రూల్స్ మాట్లాడుతూ ఉంటే ఎట్లా పని అవుతుంది మనుషులు చంపేవానికి థ్రెట్ కాకుండా వేరేది ఏమి ఉంటుంది అండి వేరేది ఏముంటుంది మనుషులు చంపిన వానికి థ్రెట్ ఉందంట మాకు ఆయన సేఫ్టీ ఇట్లా అట్లా అని మాతో మాట్లాడతారు అంటే ఇప్పుడు బాంబాయిలో బాలకరే ఉన్నాడు దావు ఉన్నాడు అంటే దావుద్విపేయం కూడా థ్రెట్టేనా అంటే దానికి కూడా జనాలు కోఆపరేట్ చేయాల్సిందేనా డిపార్ట్మెంట్ కోఆపరేట్ చేయాల్సిందేనా అదేనా ఈ దేశం యొక్క గొప్పతనము అదేనా ఈ డిపార్ట్మెంట్ యొక్క సిస్టము ఎక్కడైనా సరే ఏ వ్యక్తికి నష్టము కష్టము జరిగినా కూడా ఖచ్చితంగా ఆదుకునే విధానం రావాలండి ఏంటిది సిస్టము ఇక్కడ ఎమ్మెల్యే లేడీ ఎంఆర్ఓ లేడీ ఏఎస్పి గారు లేడీ మహిళ తర్వాత కలెక్టర్ గారు మహిళ గౌరవ చరిత్ర ఎమ్మెల్యే మహిళ ఎంపీ మహిళ ఇంతమంది మహిళలుండి ఒక మహిళ చనిపోతే దిక్కు దివాణం లేదు దాన్ని అడిగే వాళ్ళు లేడు వాళ్ళు ఏం చెప్తే తింటా కూర్చోాలనా ఇదే నా సమాజం యొక్క సిస్టము ఇదేనా ఆడవాళ్ళ గురించే గౌరవం ఇదేనా ఇదేనా ఈ దేశ సాంప్రదాయము ఒక పద్ధతి లేదా ఏంటండి ఇప్పుడు నిన్న ఉన్నారు నేను అధికారులు చేస్తున్నారనే దానికి ఎందుకు ఎగ్జాంపుల్ అంటే నా ఇల్లుంది నేను నలభై ఏళ్ళ నుంచి ఏ రోజు డిఫాల్ట్ కాదు పర్ఫెక్ట్గా కడుతున్నాను దానికి లంచం ఇచ్చి వాయన నేను కందులు కట్టినాక ఒక కందు ఉందని చెప్పి దాన్ని అనవసరంగా లంచం ఇచ్చి దాన్ని యాక్షన్లో పెట్టించి వాడు దానికి పాట పడతాడు ఆ విషయం చెప్తే చేస్తాం చేస్తామని ఆఫీసర్లంతా లొంగి ఇచ్చేస్తే ఈరోజు శిల్పా వెంచర్లో ఆ మనిషి ఎనిమిది ఎకరాలు తుటాగా అమ్మేసి రాణయ్యా ఆరేండ్లు అయింది అక్కడనే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు వాళ్ళకు బ్యాంక్ లోన్లు రాకుండా ఉన్నాయి అక్కడనే వాళ్ళు స్థలాలు కొన్నారు మీకు లోన్లు ఇయ్యం కట్టకుంటే అంటున్నారు వేర్హౌస్ గోడన్లు నూట డెబ్బై ఐదు మంది రైతుల మీద పెట్టి డబ్బులు తీసుకున్నాడు ఈ ముప్పై కోట్ల రూపాయలు అప్పుడున్నాడని ముగిస్తాము ఒక్క యూనియన్ బ్యాంక్కే ఆయన మొత్తం అప్పులన్నీ ముప్పై ముప్పై కోట్ల రూపాయలు ఉంటే ముప్పై కోట్ల రూపాయల అప్పును ఏమి రికవరీ చేయకుండా ఈ అధికారులంతా ప్రలోభాలకు పాటుపడి ఇది చేస్తుంటే ఇక్కడనే వాళ్ళు వచ్చి ఇక్కడ మిగతా వాళ్ళని కాల్ చేసి ఇది చేస్తుంటే ఎంతవరకు ఇది సిస్టము మనిషి మామూలుగా బతకకుండా రివర్స్ అయిపోయి నక్సలైట్గా ఇంకొక క్రిమినల్గా మారమంటే ఇట్లాంటి దానికే మారిపోయేది అనమాట సమాజంలో మార్పు వచ్చినా ఇక్కడ రాకుండా దానికి కారణం ఏంటి ఎంతవరకు దీనికి ఎన్నో ఎక్కడో ఎక్కడోసాట క్లారిటీ ఉండాలా నేను ఇంతవరకు వాళ్ళు న్యాయం చేస్తారని పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతే ఏడుస్తూ బాధపడుతుంటే నిద్రలేని రాత్రులు అనుభవిస్తుంటే పోయి నేను సంస్థల్లో పనిచేసిన వాడిని సమాజానికి మేలు చేసిన వాడిని ఇంట్లో చేయాలని చెప్పి వాళ్ళని ఎంతో ఓదార్చుతూ ఉంటే శంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం రాత్రి పదిహేనవ వార్డు కౌన్సిలర్ భర్త నాగవెల్లి రాజలింగమూర్తి దారుణ హత్యకు గురయ్యారు గుర్తు తెలియని వ్యక్తులు పట్టణంలోని రెడ్డి కాలనీలో అదును చూసి కత్తులతో విచక్షణారహితంగా పడవటంతో రాజలింగమూర్తి కుప్పకూలిపోయారు కొద్దిసేపు మృత్యుతో పోరాడి తను చాలించాడు ఈ విషయం తెలిసిన వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని 留着白天买啊。 వ్యవసాయ శాఖలో రెండు పేల పదిహేడు సంవత్సరంలో నకిలీ ధృవపత్రాలతో పట్టుబడ్డ ఉద్యోగి అదే కోవలో మరికొందరు ఉద్యోగులు తీగలాగితే డొంకంతా కదిలినట్టు గుబులు పుట్టిస్తుంది నకిలీ ధ్రువపత్రాలు సూర్యవరం సినిమాను తలపించేలా నకిలీ ధృవపత్రాల ముఠా విచారణలో గద్వాల జిల్లా తెరపైకి రావడంతో ఆయా శాఖల్లో ఉద్యోగుల్లో మొదలైంది ఇక ఆర్టీసీ వ్యవసాయ శాఖ విద్యుత్ శాఖ ఇంజనీరింగ్ ఉపాధ్యాయ తదితర శాఖల్లో గతంలో నకిలీ ధృవపత్రాలి వెలుగులోకి వచ్చి అంతలోనే మరుగున పన్ను సంఘటనలు అనేకమున్నాయి ఇక జిల్లా కేంద్రంలోని ఆయా శాఖల్లో పనిచేసే ఉద్యోగులు ఉన్నత స్థాయికి ఎదగటానికి అర్హత కలిగే ధ్రువపత్రాల కోసం అర్హత పొందిన దూర విద్య కేంద్రాల నుండి కొందరు ధృవపత్రాలు సాధించగా మరికొందరు అడ్డదారులు తొక్కుతూ ధ్రువపత్రాలు కొనుగోలు చేస్తున్నారు వీరిని ఆసరాగా తీసుకుని నకిలీ ముఠాలు లక్షల్లో డబ్బులు దోచుకోవటానికి ఉద్యోగులను ఎరగా చేసుకుని ఢిల్లీ అడ్డాగా పెట్టుకుని యూపీ యూనివర్సిటీ నుండి ధ్రువపత్రాలు జారీ చేస్తూ పట్టుబడిన ముఠా నడుగారు జిల్లాలో ఉద్యోగులకు కొనుగోలు చేసినట్టు చెప్పడంతో ఉద్యోగుల గుండెల్లో గుబులు పుట్టొస్తుందన్నారు అజ్ఞాతంలో ఉన్న కేసీఆర్ కు అభివృద్ది ఎలా కనిపిస్తుందని ప్రశ్నించారు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని పగటి కర్రలు కంటున్నారని కేసీఆర్ సీజనల్ రాజకీయ నాయకుడని ఎద్దవ చేస్తూ పద్నాలుగు నెలల నుంచి అజ్ఞాతంలో ఉన్న కె చంద్రశేఖర్ రావుకు రాష్టంలో చేసిన అభివృద్ది ఎలా కనిపిస్తుందంటూ తెలంగాణ మంత్రి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి ప్రశ్నించారు బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి వస్తుందని కేసీఆర్ పగటి కరలు కంటున్నారని విమర్శించారు ఆయన సీజనల్ రాజకీయ నాయకుడని కూడా చేశారు ఈ రోజు ఆయన మాట్లాడుతూ మేడిగడ్డ కుంగినప్పుడు రాష్టంలో భారీ వర్షాలు వరదలు వచ్చినప్పుడు ఆయనకు ప్రజలు గుర్తుకు రాలేదా అని విమర్శించారు శాసనసభలో కీలకమైన తీర్మానాలు కులగణన ఎస్సీ వర్గీకరణ భూభారతి బిల్లు మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానానికి కేసీఆర్ ఎందుకు హాజరు కాలేదని మండిపడ్డారు శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఉదయం బ్రహ్మోత్సవాలకు ఆలయార్చకులు ఈవో శ్రీనివాసరావు దంపతులు ప్రత్యేక పూజ నిర్వహించి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా సాయంత్రం ఆలయంలో బేరి తాండవంతో సకల దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజారోహణ ధ్వజపటావిష్కరణ అంకురార్పణ పూజలు ఇక ముందుగా ఉత్సవ నిర్వాహకుడైన చండీశ్వరుడిని పళ్లకిలో ఊరేగిస్తూ ఆలయ ప్రదక్షిణ చేసి ధ్వజస్తంభం వద్దకు వైభవంగా తీసుకువచ్చారు వేద మంత్రోచరణలతో అర్చకులు వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల నిర్వహణకు సకల దేవతను ఆహ్వానించారు సకల దేవతలు బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా వేద మంత్రోచరణలతో ఆహ్వానించారు ఈవో శ్రీనివాసరావు దంపతులు శివరాత్రి బ్రహ్మోత్సవాల ధ్వజపటాన్ని ఆవిష్కరించారు

ఐపీఎస్లకు ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేస్తారు కానీ రాజకీయ నాయకుల పదవీ కాలం కేవలం ఐదు సంవత్సరాలు కానీ రాజకీయ నాయకులు చెప్పినట్టు నడుచుకుంటే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు మాజీ ఐఏఎస్ అధికారి శ్రీ లక్ష్మి గతేపడుతుంది మల్కజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు వరంగల్ నగరంలోని ఓ సిటీ బీజేపీ రాష్ట నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు నివాసంలో ఎంపీ ఈటెల రాజేందర్ మీడియా సమాపేశం ఏర్పాటు చేశారు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి సరోత్తం రెడ్డి ప్రచారంలో భాగంగా ఖమ్మం వరంగల్ జిల్లాలో ప్రచారం నిర్వహించారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఆదుకోవడంలో పూర్తిగా విఫలమయ్యాందని ప్రభుత్వాల పట్ల ప్రజలకు నమ్మకం పోయిందని గ్రీన్ ఫీల్డ్ హైవే పండు వేగంగా జరుగుతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడమే కాక కేంద్ర ప్రభుత్వంపై బురద జల్లుతోందని రైతుల భూములు సవరణ చేసే బాధ్యత ఉంటుందని కేంద్ర ప్రభుత్వం మార్కెట్కు ఉన్న విలువకు రెండింతలు ఎక్కువ చెల్లిస్తుందని ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే రైతులకు అన్యాయం జరుగుతుందని మొన్న జరిగిన కులగరణ తప్పుడు తడకగా ఉందని బీసీలను తగ్గించే ప్రయత్నం చేయగా బీసీలంతా ఒక్క తాటిపై శుద్ధపూసము శుద్దపూసముచ్చట్లు ముఖ్యమంత్రి మాట్లాడటం సిగ్గుచేటని ఉపాధ్యాయులకు ఎన్నో సమస్యలు ఉన్నాయని గత కొన్ని సంవత్సరాలుగా పీఆర్టీయు రాష్ట అధ్యక్షుడిగా పనిచేసిన నరభొమ్మల సర్వోత్తం రెడ్డి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ప్రచారానికి వెళ్తే ఉపాధ్యాయులందరూ ముక్త ఘంటంతో మద్దతు తెలుపుతున్నారని అన్నారు हां इतना करके शाम को मेरे पास जैसे आ जाओ ये आवर्तले के न

Thank sure.

यह सराबत भी देश को जाना चाहिए। पादिवेन नए लोग डट रहे हैं पर बुड़ा इस पर वाले को वहाँ से बांधना होगा। वार्ड के लोगों ने बेपु यहाँ से रामदेवल लोग आने लगे थे। यह भी यह सराबत को सम और आगे आने के लिए बनाना चाहिए था। बीतो पांचा वर्ण के लिए चुनाव तो आने वाले हैं। तेज चक्र जान జహీరాబాద్ పట్టణంలో ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాల్లో భాగంగా బుధవారం నిర్వహించిన శోభాయాత్రలో శివాజీ నినాదాలు మార్మోగాయి పట్టణంలోని పంచముఖి హనుమాన్ ఆలయం నుంచి శివాజీ జెండాలతో యువకుల ర్యాలీ ప్రారంభమైంది ఇక శివాజీ విగ్రహం వరకు ఈ ర్యాలీ కొనసాగింది ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మికవేత్తలు బీజేపీ నాయకులు శివాజీ సేన యువకులు తదితరులు పాల్గొన్నారు తెలంగాణ తల్లి విముక్తి కోసం చరిత్ర ప్రసవించిన బిడ్డ బీఆర్ఎస్ పార్టీ అన్నారు వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు పార్టీ ఏళ్లు పూర్తి చేసుకోవడం తెలంగాణ సామాజిక చరిత్రలోనే ఒక ఉజ్వల ఘట్టమన్నారు తెలంగాణ భవన్లో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమాపేశం తర్వాత మీడియాతో కేటీఆర్ మాట్లాడారు ఓవైపు పార్టీ రజోత్సవ సంబరాలు ఈ ఏడాదంతా నిర్వహిస్తూనే తెలంగాణ ప్రజల ఆర్తిని అర్థం చేసుకున్న పార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో తల్లడిల్లుతున్న వివిధ వర్గాల తరపున ప్రధాన ప్రతిపక్షంగా పోరాడతామన్నారు తెలంగాణ ప్రజల సామాజిక ఆర్థిక స్థితిగతులను మార్చడానికి ఆనాడు జలదృశ్యంలో పార్టీ పురుడు పోసుకుని ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకోవటం అంటే మామూలు విషయం కాదు ఎన్నో ప్రజా పోరాటాలకు పుట్టినిల్లు తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మలుదశ తెలంగాణ ఉద్యమం వరకు ఎన్నో ప్రజా పోరాటాలు ఈ గడ్డపై జరిగాయి తెలంగాణ తల్లి విముక్తి కోసం చరిత్ర ప్రసవించిన బిడ్డ టీఆర్ఎస్ సాయుధ పోరాటం నుంచి ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమం మలుదశ తెలంగాణ ఉద్యమం వరకు ఎన్నో బలిదానాలతో ఎన్నో బలిదానాలతో తెలంగాణ ఎలా తల్లడిల్లింది కాంగ్రెస్ పార్టీ ఎలా మోసం చేసిందో ఈ సమావేశంలో కేసీఆర్ మరోసారి మాకు గుర్తు చేశారన్నారు ఎంత సిల్లి అండి నాకు అర్థం కాదు అసలు కామన్ సెన్స్ ఉందా ముఖ్యమంత్రికి అసలు ఇప్పుడు కేసీఆర్ గారు కేటీఆర్ గారు పాల్గొనలేదని పదే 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 పాడిందే పాట పాడారంటే అది చెప్తా ఉన్నాడు నా ఎలక్షన్ అఫిడేవిట్లో నా కులం లేదా నాది ఏం తెలుసుకునేది కొత్తగా ముఖ్యమంత్రి సంవత్సరం నుంచి తవతనే ఉన్నాడు నా మీద ఏం కేసు పెట్టాలని నా గురించి ఏముంది ఆయన ఆస్తుల వివరాలు ఉన్నాయి నా కులం పేరున్నది నా అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర లేనిదేం పాడాయను అసెంబ్లీ స్పీకర్ని అడిగితే ఆయన ముఖాన కొడతాడు నేను ఏమంటున్నా అంటే చిల్లర మదాకులు చేయదు ముఖ్యమంత్రి అంటాడు ఈ చిల్లర మదాకులు చేయదు నీకు బీసీలో మీద చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎట్లు చెప్పు రాహుల్ గాంధీ ఏం చేస్తాడో చెప్పు నీ పార్టీ ఏం చేస్తుందో చెప్పు బీసీల మీద ప్రేమ ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే మాట నిజమే అయితే ఎట్లా నీ కార్యాచరణ ఏందో చెప్పు ఈ సమావేశంలో కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పారు అది చెప్పి నేను ముగిస్తాను పార్టీలు గెలుస్తుంటాయి ఓడిపోతుంటాయి ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలవాలి తెలంగాణ సమాజం గెలవాలి ఇది మా ఆలోచన విధానం ఇది బీఆర్ఎస్ యొక్క ఈరోజు సమావేశం యొక్క సారాంశం